Hello everyone, very good evening to all. Welcome back to Vijitha Rajakumar YouTube live streaming. So ఈరోజు లైవ్ స్ట్రీమింగ్లో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, సో చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారు, mphw తర్వాత ఏమేమి చేయొచ్చు, ఓకే అని చాలామంది అడుగుతున్నారు. ఓకే, సో దానికి సంబంధించిన అప్డేట్స్ చెప్పడానికి ఈరోజు లైవ్ స్ట్రీమింగ్లో అయితే ఉన్నాను. ఒకవేళ మీరు mphw చదువుతున్న, mphw అయిపోయినట్టయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈరోజు లైవ్ స్ట్రీమింగ్లో మీ యొక్క డౌట్స్ను క్లియర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? సో ఈరోజు mphw అంటే ఏంటంటే మల్టీపర్పస్ హెల్త్ వర్కర్స్ అంటాం. ఓకేనమ్మా? కాబట్టి సో మన ఛానల్లో చాలామంది mphw సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఉన్నారు. ఓకే, సో చాలామంది అంటే రెగ్యులర్గా కాకుండా మ్యారేజ్ అయిన పిల్లలు ఉండి కూడా రెగ్యులర్గా కాలేజ్కి వెళ్ళకుండా మన యూట్యూబ్లో ఉన్న వీడియోస్ చూస్తూ మంచి స్కోర్ చేసిన స్టూడెంట్స్ కూడా చాలామంది ఉన్నారు. ఓకేనా? సో అందుకని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, మేడం మేము mphw తర్వాత ఏమేమి చేయాలి, ఏమేమి అంటే ఛాన్సెస్ ఉంది, what to do after mphw అని. ఓకేనా? కాబట్టి సో ఈరోజు మీరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోవడానికి, ఓకే, ఈరోజు లైవ్ స్ట్రీమింగ్లో ఎండ్ వరకు అయితే ఉండండి, మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఓకేనా? ఓకే, సో చాలా డేస్ నుంచి అనుకుంటున్నాను లైవ్ స్ట్రీమింగ్ ప్లాన్ చేద్దామని, ఎందుకంటే నేను బీఎస్ నర్సింగ్ వాళ్ళు టీచ్ చేస్తున్నాను కాబట్టి టైం ఉండట్లేదు. I'm not getting enough time to take the videos and to upload the any videos. ఓకేనా? కాబట్టి సో మీరు బోర్గానే ఫీల్ అవ్వకూడదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లియర్గా మీకు ఈ లైవ్ స్ట్రీమింగ్లో మీకు డౌట్స్ని క్లియర్ చేసుకోండి. ఓకేనమ్మా? సో ఇక్కడ mphw అంటే మనకు మోస్ట్లీ నర్సింగ్ సంబంధించిన స్టూడెంట్స్ మన యూట్యూబ్ ఛానల్ ఎక్కువగా ఉన్నారు. ఓకేనా? కాబట్టి సో ఇక్కడ mphw అయిన తర్వాత ఏం చేయొచ్చు? ఓకేనా? కాబట్టి mphw అయిన తర్వాత ఏమేమి చేయొచ్చు అంటే మనం అంటే ఒకవేళ అంటే మీరు 3 కేటగిరీ చెప్తాను ఇక్కడ. So below average, average, above average. ఓకేనా? ఈ 3 కేటగిరీస్ సంబంధించిన పిల్లలు ఉన్నట్టయితే, ఓకేనా, అర్థమవుతుంది. అంటే డల్ స్టూడెంట్స్, జస్ట్ పాస్ అయ్యారు, ఓకే, అలాంటి స్టూడెంట్స్ అంటే కొంచెం కష్టం మీద పాస్ అయ్యారు, ఓకే అని అనుకున్న వాళ్ళు ఒక కేటగిరీ. ఓకే, మరీ పాస్ అయ్యే విధంగా కాదు, మరీ ఎక్కువ అని కాదు, మిడిల్గా ఉండేవాళ్ళు కొంతమంది అనుకుందాం. ఓకే, అలాంటి స్టూడెంట్స్ ఎక్కువగా మెరిట్లో ఉన్న పిల్లలు కొంతమంది ఉంటారు. ఓకే, ఈ 3 కేటగిరీస్ ఉన్న పిల్లలు ఒకవేళ mphw course చేసినట్టయితే, ఈ mphw course చేసిన అంటే నర్సింగ్ కోర్స్ ఇంటర్తో ఈక్వలెంట్గా ఉన్న mphw course చేసిన వాళ్ళు ఉన్నట్టయితే, సో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే చెప్తున్నాను వినండి క్లియర్గా. ఓకే, మీరు ఒకవేళ లేదా మీ అమ్మాయి కానీ మీ సిస్టర్ కానీ mphw అయిపోయి ఉంటే, మేడం. సో గవర్నమెంట్ కాలేజెస్ ఏంటిదంటే బ్రిడ్జ్ కోర్సు ఈ గవర్నమెంట్ వొకేషనల్ జూనియర్ కాలేజెస్లో గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తుంది. They won't pay the fees for the students for the exams. ఓకేనా? కాబట్టి సో వాళ్ళు, ఎక్స్క్యూజ్ మీ, మంచిగా చదివే పిల్లలు ఏం చేస్తారు? వాళ్ళకి ఎవరైనా గైడెన్స్ ఇస్తేనే సో వాళ్ళు బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ రాస్తారు, లేకపోతే లేదు. ఓకేనా? అదొకటి. అదేవిధంగా ఇప్పుడు కేజీబీవీస్ ఉన్నాయి, కస్తూర్బా గాంధీ బాలిక విద్యాలయంలో గవర్నమెంట్ టోటల్గా ఫీజు పే చేస్తుంది. కాబట్టి వాళ్ళు చదివే అమ్మాయా, చదవని అమ్మాయా, ఎబో యావరేజా, బిలో యావరేజా, ఏదైనా వాళ్ళు అందరికీ ఫీజు అయితే పే చేస్తారు. ఓకేనా? అది. ఇక ప్రైవేట్ వాళ్ళంటే ఇక అది వాళ్ళ ఇష్టం. ఓకేనా? సో ఈ విధంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏంటిదంటే mphw అయిపోయిన తర్వాత మీరు ఏ కేటగిరీ చెందిన స్టూడెంట్ మీరు ఫస్ట్ అనలైజ్ చేసుకోవాలి. ఓకేనా? కాబట్టి సో అంటే బిలో యావరేజ్ చూద్దాం. ఈ బిలో యావరేజ్ వాళ్ళు ఓకే. సో దానికంటే ముందుగా ఫస్ట్ mphw okay, ఒక వన్ సైడ్. ఇంకొక సైడ్ ఏంటంటే బ్రిడ్జ్ కోర్స్. ఈ బ్రిడ్జ్ కోర్స్ అంటే సో మనము ఈక్వలెన్సీ బైపీసీ సర్టిఫికెట్ కావాలి, మంచిగా చదివే అమ్మాయి, మేడం నేను హయ్యర్ స్టడీస్ చేయాలనుకుంటాను, ప్రొఫెషనల్ కోర్సెస్ చేయాలని అనుకుంటున్నప్పుడు okay, if you have the bridge course certificate you can have the eligibility to write the EAMCET. If you qualify the EAMCET you can apply for the like a professional courses. ఓకేనా? మీరు బీఎస్సీ నర్సింగ్ కానీ తర్వాత ఇంకేమైనా ఫర్దర్గా ఇంకేమైనా కోర్సెస్ చేయాలనుకున్నానికి మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఓకేనా? అర్థమవుతుందా? బ్రిడ్జ్ కోర్స్ అనేది మనకు బైపీసీ ఈక్వలెంట్ సర్టిఫికేట్ వస్తుంది. బైపీసీకి ఎలిజిబిలిటీతో ఉన్న ఏ కోర్సెస్ చేయడానికైనా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. కాబట్టి not only mphw, mphw ఒకటే కాదమ్మా. సో ఎంఎల్టీ, తర్వాత mphw, తర్వాత ఫార్మసీ, తర్వాత ఫిజియోథెరపీ, ఓకే, తర్వాత వీటికి సంబంధించిన ఇప్పుడు ఎల్ఎండిటి ఉంది, లైఫ్ స్టాక్ మేనేజ్మెంట్ ఉంది, సో ఫిషరీస్ ఉంది, సెరికల్చర్ ఉంది, అగ్రికల్చర్ ఉంది. సో ఇవన్నీ కూడా ఇవన్నీ వొకేషనల్ కోర్సెస్. వీళ్ళందరూ ఈక్వలెన్స్ బైపీ సర్టిఫికేట్ కావాలి, ఎంసెట్ రాయాలి, మేము మా BSc agriculture, BSc veterinary, BS like Ayurveda, yoga, Unani ఇలాంటి అన్ని కోర్సెస్ చేయాలనుకున్న వాళ్ళకి వొకేషనల్ వాళ్ళకి డైరెక్ట్గా వితౌట్ బ్రిడ్జ్ కోర్స్ అనేది ఎలిజిబిలిటీ ఉండదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, వొకేషనల్తో పాటుగా బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్స్ రాస్తారు. ఒక బ్రిడ్జ్ కోర్స్ పాస్ అయిందంటే వాళ్ళకి ఈక్వలెన్స్ బైపీసీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎంసెట్కి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఈ ఎంసెట్కి అప్లై చేసుకున్న వాళ్ళు క్వాలిఫై అయితే వాళ్ళకు ఎంబీబీఎస్ డాక్టర్ అయినా, తర్వాత వెటర్నరీ డాక్టరు, తర్వాత dental doctor, Ayurveda, yoga, Unani, Siddha, homeopathy, physiotherapy, ఓకేనా? అదేవిధంగా ఫార్మసీ, Nursing, lab technician, physiotherapy, so different different courses అయితే చేసుకోవచ్చమ్మా. ఓకేనా? కాబట్టి క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ ఎందుకు రాయాలి అంటే, మీకు ఎంసెట్కి అప్లై చేయాలంటే you are not eligible to write the EAMCET. So when you will get the eligibility, మీకు ఎప్పుడు అర్హత ఉంటుందంటే మీకు బైపీసీ ఈక్వలెంట్ సర్టిఫికేట్ పాస్ అయితేనే మీకు అర్హత అనేది ఉంటుంది. దేనికి అర్హత? బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్స్ రాయడానికి. ఓకేనా? బ్రిడ్జ్ కోర్స్ ఎగ్జామ్ రాస్తే మీరు బైపీసీ వాళ్ళలాగానే మీకు కూడా ఎలిజిబిలిటీ అన్ని రకాల ఎగ్జామ్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకేనమ్మా? అందుకని అందరూ బ్రిడ్జ్ కోర్స్ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఈ గవర్నమెంట్ వొకేషనల్లో ఎవరు చదివే పిల్లలు మాత్రమే చేస్తారు. ప్రైవేట్ అంటే వాళ్ళ ఇష్టం. అదే కేజీబీవీ అయితే అందరూ కూడా అందరికీ అప్లై చేస్తారు గవర్నమెంట్. ఓకేనా? సో ఇవన్నీ కూడా మీకు క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఓకే. సో ఇంకో నెక్స్ట్ ఏంటిదంటే ఈ చదివే కేటగిరీ యావరేజ్ పిల్లలు, ఎబో యావరేజ్ మనం చూద్దాం. ఈ యావరేజ్ వాళ్ళు ఏంటంటమ్మా, ఈ బిలో యావరేజ్ చూద్దాం. సో బిలో యావరేజ్ వాళ్ళంటే వాళ్ళమ్మ కష్టపడి ఏదో బార్డర్లో ఏదో 1 మార్క్ వెయిటేజ్ తోట 2 మార్క్స్ యాడ్ చేయడం ద్వారా, 3 మార్క్స్ యాడ్ చేయడం ద్వారా పాస్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే వీళ్ళందరూ కూడా అంటే ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉన్నా, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నా, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా, అంటే మన ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ సరిగా లేకపోయినా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే పాపం వాళ్ళకంత సపోర్ట్ ఉండదు. కాబట్టి వాళ్ళు కొంచెం తక్కువ చదువుతారు. అంటే అందరూ చదవరని కాదు, ఎంతో కొంత అంటే కొంత ఫైనాన్షియల్గా ప్రీవియస్గా వాళ్ళ నాలెడ్జ్ లేకపోయినా, ప్రీవియస్ సపోర్ట్ లేకపోయినా, ప్రీవియస్ ఏనే అంటే వాళ్ళకంత ఎఫర్ట్స్ లేకపోయినా, సూపర్విజన్ లేకపోయినా కొంతమంది చదవరు. అలాంటి వాళ్ళకి వాళ్ళు ఎప్పటికీ అంటే స్టార్టింగ్లో చదివితే మనకు బేస్మెంట్ కరెక్ట్గా ఉంటే మనకు ఆటోమేటిక్గా ఫౌండేషన్ బాగుంటుంది కాబట్టి మనం చదవగలుగుతాం. అవునా కదా? కాబట్టి సో వీళ్ళు ఏం చేస్తారు, అలానే చదువుతారు. వాళ్ళు ఎవరు పట్టించుకోరు కాబట్టి సో అలానే బిలో యావరేజ్ కేటగిరీ కిందకనే వస్తారు. కాబట్టి ఈ నర్సింగ్లో కూడా బిలో యావరేజ్ స్టూడెంట్స్ ఏం చేస్తే బాగుంటుంది mphw తర్వాత అనుకున్నప్పుడు they can go for the apprenticeship. ఓకేనమ్మా? అప్రెంటిషిప్ చేస్తే సరిపోతుంది. ఈ అప్రెంటిషిప్ అనేది ఏంటిదంటే so to become a perfect person in your profession. మీ ప్రొఫెషన్లో పర్ఫెక్ట్గా అవ్వడానికి ఈ అప్రెంటిషిప్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? కాబట్టి సో దానికి మీరు అంతగా కష్టపడి చదవాల్సిన అవసరం ఏమీ లేదు. So when you will pass the MPHW, directly you can write the letter to your principal madam, madam please give me permission, I want to do the apprenticeship so and so government general hospital for 1 year, please provide the bonafide certificate. If they will issue that letter, on the letter you have to take the signature of your principal madam. That letter you have to take the xerox and you have to submit to the medical superintendent in the particular GGH. Okay na? After that they will analyze, they will take, they will observe the like a bona fide certificate as well as the marks memo, and after that they will give the They will said that you have to take the DD 500. ఓకేనా? ఈ 500 డీడీ తీసిన తర్వాత మీకు ఒక డేట్ ఇస్తారు. ఆ డేట్ రోజు మీరు వచ్చి మీరు రిజిస్టర్లో ఎంటర్ చేసుకొని అప్రెంటిషిప్ ఆ రోజు నుంచి మీరు చేసుకోవచ్చు. ఓకేనా? మీకు అర్థమవుతుందమ్మా? ఎందుకంటే చాలా why we have to go for the apprenticeship అని మీకు డౌట్ రావచ్చు. ఓకేనా? మనం ఏది చేసినా కూడా అందరూ కూడా గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాం 1000 కళ్ళతో, అవునా కదా? కాబట్టి సో ఇంకా నేను అమ్మాయి చదవలేదు మేడం, అమ్మో నా వల్ల కాదే, నేను అసలే 2 ఇయర్స్ కష్టపడి ఏదో విధంగా నెట్టుకొని వచ్చానప్పుడు మళ్ళీ జిఎన్ఎం, బిఎస్ నర్సింగ్, ఇంకా డిగ్రీలు అంటే నా వల్ల కాదు అని అనుకున్న వాళ్ళు directly blind they can go for the apprenticeship. ఓకేనా? నేను చదవలేను, ఇక ఎందుకు, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, నాకు ఓపిక లేదు, ఇక చాలు అని అనుకున్న వాళ్ళు హయ్యర్ స్టడీస్ చదవకుండానే you can go for the apprenticeship. ఓకేనా? అంటే 1 ఇయర్ అనేది మీరు పర్ఫెక్ట్గా అవ్వడానికి, స్కిల్ఫుల్ నైపుణ్యం కలిగిన ఒక వ్యక్తిగా మీ ప్రొఫెషన్లో అవ్వడానికి ఈ అప్రెంటిషిప్ అనేది యూజ్ అవుతుంది. ఓకేనా? అర్థమవుతుందా? మళ్ళీ మళ్ళీ నేను వీడియోస్ చేయలేను. ఓకేనా? చూడండి ఒకసారి, మీకు బోరుగా అనిపించినా ఇది సత్యం. ఎందుకంటే మన ప్రొఫెషన్ గురించి ఎంత క్లియర్గా మీకు ఎవరు చెప్పరు. ఓకేనా? అప్రెంటిషిప్ అంటే అర్థమైంది అనుకుంటున్నాను. అప్రెంటిషిప్ అనేది ఓకే, మీరు ఇంటర్ పాస్ అయిన తర్వాత మీ కాలేజ్కి వెళ్ళి మీ మేడంతోని మీ లెటర్ రాయాలి. మేడం ఈ కాలేజీలో చదువుతున్నట్టుగా మీరు లెటరు ఇవ్వాలి. ఎందుకు? నేను అప్రెంటిషిప్ చేయాలనుకుంటున్నాను మేడం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో అంటే ఆటోమేటిక్గా వాళ్ళు ఇస్తారు. కాబట్టి ఆ లెటర్ మీరు తీసుకుని మీరు మెడికల్ సూపరింటెండెంట్ కలిస్తే మార్క్స్ మేము ప్లస్ ఈ బోనాఫైడ్ సర్టిఫికేట్ మీరు చూపిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు డీడీ తీయమని చెప్తారు. గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ అని డీడీ తీస్తే ఆ డీడీ తీసిన దాంతో మీ మార్క్స్ మేము డీడీ తర్వాత బోనాఫైడ్ ఇవన్నీ తీసుకొని సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకు డేట్ ఇస్తారు. ఆ డేట్ రోజు మీరు వచ్చి మీరు జాయిన్ అయిపోవచ్చు. అలా 1 ఇయర్ వరకు మీరు ఫ్రీగా సర్వీస్ చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఈ అప్రెంటిషిప్ వల్ల యూజ్ ఏంటిది మేడం, ఏంటి బెనిఫిట్ అంటే, okay, if they will give the notification regarding MPHW లేదా ఏఎన్ఎం జాబ్స్. ఏఎన్ఎం జాబ్స్ పడ్డప్పుడు మీకు ఎలిజిబిలిటీ అనేది ఎప్పుడు ఉంటుంది? If you will pass the MPHW, that is the first. Second one is if you will get the registration certificate, that is the second. ఓకేనా? కాబట్టి so when you will get the registration, మీకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ కావాలి అని అంటే, registration is nothing but the so after completion of the your course, along with your course you have to complete the apprenticeship 1 year. At a time you will finish these things. Okay, so they will give the permission, okay, to do job in various hospitals. Okay, మీరు ఎక్కడైనా కూడా మీరు చేసుకోవచ్చు అని మనకు తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ అనేది సర్టిఫికేట్ మీకు ఇస్తుంది. ఓకేనా? అది రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్. రిజిస్ట్రేషన్ అంటే okay, అలాగే they will give the permission to work as a nurse in particular hospitals. ఓకేనమ్మా? అది అప్రెంటిషిప్ అనేది. అంటే అంటే అది లైసెన్స్. లైసెన్స్ ఎప్పుడు ఇస్తారు అంటే ఉంటే మీకు బెనిఫిట్ ఏంటిదంటే, ఉంటే మీరు గవర్నమెంట్ జాబ్స్కి మీరు అర్హత కలిగి ఉంటారు. ఓకేనా? అంటే మీరు అప్రెంటిస్షిప్ చేయకపోయినా you can do the job in private hospitals. ఓకేనా? ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు చేయొచ్చు. అప్రెంటిస్షిప్ చేయకపోయినా ప్రైవేట్ హాస్పిటల్స్లో మీరు చేయొచ్చు. ఎందుకంటే so they will give the salary, but in government setup they won't give the any salary. So that is the reason, if you provide the 1 year service in the hospital, they will give the 1 year letter. If you'll get the 1 year of letter, that letter, so when you're applying for the as a post in like ANM post, so they will ask upload your apprenticeship certificate. Okay, మీరు అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ని అడుగుతారు. అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అప్లోడ్ చేస్తే ఆటోమేటిక్గా అది ఓకే అవుతుంది. తర్వాత మీకు వెయిటేజ్ అనేది, వెయిటేజ్ అనే కాదు, so you have the eligibility to apply for the ANM jobs. ANM జాబ్స్కి అప్లై చేసుకోవడానికి మీకు అర్హత అనేది ఉంటుంది. ఓకేనా? క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, ఇది బిలో యావరేజ్ స్టూడెంట్స్. అది యావరేజ్ అనుకోండి. ఓకే, నేను అప్రెంటిస్షిప్ చేయను మేడం, 1 ఇయర్ చేస్తే నాకంటే నా ఫ్రెండ్స్ వాళ్ళు 1 ఇయర్ నేను లాస్ అయిపోతాను. మా ఫ్రెండ్స్ ఎంపీ జిఎన్ ఫస్ట్ ఇయర్ అయిపోయారు మేడం, తర్వాత బిఎస్ నర్సింగ్ ఫస్ట్ ఇయర్ అయిపోయారని చాలామంది అనుకుంటారు. అంటే చదివే పిల్లలు నాకు ఇయర్ వేస్ట్ అవుతుంది మేడం అనుకుంటారు. ఓకేనా? ఇంకొకటి ఇందులో ఏంటిదంటమ్మా, తెలుగు మీడియం అని ఒక భయం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం అని ఒకటి ఉంటుంది. ఓకేనా? తెలుగు మీడియం వాళ్ళు ఏమనుకుంటారు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు మేడం వాళ్ళు బిఎస్ నర్సింగ్ చేసుకోవచ్చు, వాళ్ళకి ఏం టఫ్ ఉంటుంది మేడం అనుకుంటారు. ఇంగ్లీష్ మీడియంలో కూడా డల్లర్స్ ఉంటారు. ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఓకే, కాబట్టి ఈ యావరేజ్ వాళ్ళు ఏంటంటే, మీకు ఒకవేళ if you have the commanding over the subject, like if you have the commanding over your language, మీ యొక్క లాంగ్వేజ్లో ఒక ఏమంటారు మీకు ఏంటిది స్టఫ్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా you can go for the GNM. ఓకేనా? మీరు మేడం నాకు సబ్జెక్ట్ మీద గ్రిప్ లేదు మేడం, సబ్జెక్ట్ అని కాదు, మీరు ఓకే అంటే అప్రెంటిస్షిప్ చేయడానికి కొంచెం మొహమాట పడ్డట్టుగా higher studies GN BS nursing చేయాలంటే అమ్మో నా వల్ల కాదు మేడం, చాలా టఫ్ ఉంటుంది, చాలా అసైన్మెంట్స్ ఉంటాయని ఏదో ఒక విధంగా మీకు ఫీలింగ్ అనేది వస్తుంది కదమ్మా. ఇలా వచ్చినప్పుడు దాన్ని ఇగ్నోర్ చేయాలి. ఓకేనా? ఎప్పుడు కానీ ఈ యావరేజ్ స్టూడెంట్స్ కంపల్సరీగా వాళ్ళు ప్రొఫెషనల్ కోర్సెస్ సెలెక్ట్ చేసుకొని చేసుకుంటే బెటర్. లేదా అంటే ఇప్పుడు జిఎన్ఎం ఉంది, ఎంపీహెచ్డబ్ల్యూ తర్వాత జిఎన్ఎం డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి మీకు అందులో మీరు ఓకే. ఓకేనా? బిలో యావరేజ్ ఏమనుకున్నాం మనము, అప్రెంటిస్షిప్ చదవాల్సిన అవసరం ఏమీ లేదు, రికార్డ్ రాయాల్సిన అవసరం ఏమీ లేదు, ఇంకేది లేదు. జస్ట్ మీరు ఫ్రీగా మీ బోనఫైడ్ సర్టిఫికేట్ మీ మేడం దగ్గర నుంచి తీసుకొని వచ్చి ఓకే గవర్నమెంట్ హాస్పిటల్లో మాత్రమే చేయాలి, ప్రైవేట్ హాస్పిటల్స్లో కాదు. అదేవిధంగా కెమికల్ హాస్పిటల్ కూడా కాదు, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మాత్రమే మీరు చేయాలి. ఓకేనా? కాబట్టి ఈ ఫ్రీగా చేయడం ద్వారా మీకు ఏం చేస్తారు, వాళ్ళు సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఇది ఎవరు చేయాలమ్మా, నా వల్ల కాదు మేడం, నేను చేయలేను, నేను చదవలేను అనుకున్న వాళ్ళు మీరు చేసుకోవచ్చు.
ఓకేనా? అప్రెంటిస్షిప్ చేసుకోవచ్చు. చదవడానికి కష్టంగా ఉండి నాకు జాబ్ కావాలి మేడం అని అనుకున్న వాళ్ళు you can go for the apprenticeship. Okay. అదేవిధంగా ఏంటి జిఎన్ఎం యావరేజ్ వాళ్ళు. ఈ యావరేజ్ వాళ్ళు ఏంటంటే, okay, average students direct GNM చేసుకోవచ్చు. ఈ యావరేజ్లో కూడా ఇంగ్లీష్ మీడియం వాళ్ళైతే వెళ్ళిపోవచ్చు బీఎస్ నర్సింగ్కి. అదే బిలో ఇంటెలిజెంట్ కాదు, కష్టం మేడం నాకు ఇంగ్లీష్ అంటే భయం అనుకున్న వాళ్ళు you can okay stay there self, అంటే మీరు అక్కడే ఉండి జిఎన్ఎం చేసుకోండి. ఓకేనా? జిఎన్ఎం చేయండి. ఓకే, అది క్లియర్. ఇప్పుడు ఎబో యావరేజ్ వాళ్ళని చూద్దాం. ఈ ఎబో యావరేజ్ వాళ్ళు ఏంటంటే కంపల్సరీ వాళ్ళ బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి, సో ఆ బ్రిడ్జ్ కోర్స్ సర్టిఫికేట్ తోటి వాళ్ళు ఎంసెట్కి అప్లై చేసి ఎంసెట్లో క్వాలిఫై అయితే డైరెక్ట్గా వాళ్ళకు బీఎస్ నర్సింగ్ చేసుకోవచ్చు. ఓకే, క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, బిలో యావరేజ్ అంటే okay HB okay sorry below average అంటే ఏంటంటమ్మా డైరెక్ట్గా అప్రెంటిషిప్ చేసుకోండి. అదే యావరేజ్ అనుకోండి జిఎన్ఎం చేసుకోండి. ఎబో యావరేజ్ అంటే ఏంటిది, జిఎన్ఎం చేసుకుంటే మీకు బెటర్. ఓకేనమ్మా, ఇవన్నీ మనకు కొన్ని తెలుసుకొని ఉండాలి. అయ్యో నా ఫ్రెండ్ జాయిన్ అయిందని నువ్వు జాయిన్ అయ్యి ఇబ్బంది పడి అలాంటివన్నీ చేసుకోకూడదు. మీ యొక్క ఇంట్రెస్ట్ని బట్టి మీరు అప్రెంటిషిప్ చేసుకోగలుగుతారా, you can go. లేదు మేడం నేను కొంచెం చదవగలను మేడం, మా ఫ్రెండ్స్ కూడా చదువుతున్నారు, నేను కూడా చదువుతాను మేడం, అప్రెంటిషిప్ నాకు ఇప్పుడే వద్దు మేడం అనుకున్న వాళ్ళు మీరు డైరెక్ట్గా జిఎన్ఎం చేసుకోవచ్చు. లేదు మేడం నేను ఎంసెట్ రాస్తాను, ఎంసెట్కి అప్లై చేశాను, ఓకే నాకు నేను ఎంబీబీఎస్ లేదా బీఎస్ నర్సింగ్ చేస్తాను అనుకున్న వాళ్ళు మీ can go for the okay last. Okay, కాబట్టి అర్థమవుతుందా, below average, average, above average. ఓకేనమ్మా. సో క్లియర్గా ఇది కూడా అప్రెంటిషిప్ అనేది గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో మాత్రమే చేయాలి, ఎక్కడక్కడ చేయడానికి లేదు. ఓకే, క్లియర్గా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, సో మీరు ఎలాంటి కామెంట్స్ అయితే ఎవరు పెట్టలేదు. మీరు ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటే అందుకని లైవ్ స్ట్రీమింగ్ అయితే ప్లాన్ చేశాను. ఓకే, సో ఇది mphw అయిన తర్వాత ఏమేమి చేయొచ్చు అని, ఓకే చాలామంది అడిగారు కదా. సో mphw అయిన తర్వాత మీరు డైరెక్ట్గా జిఎన్ఎం చేసుకోవచ్చు, అప్రెంటిషిప్ చేసుకోవచ్చు, బీఎస్ నర్సింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకే, సో క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. తర్వాత మరి ఇంకొక రోజు మీ కోసం ఏదైనా లైవ్ స్ట్రీమింగ్ అయితే ప్లాన్ చేస్తాను. Okay, so thank you all for watching my channel. Okay, so thank you, bye bye, see you in next video.
ఓకే. సో అమ్మ శిరీష, ఓకే. హాయ్ మేడం, నేను ఇన్ ఏపీ స్టూడెంట్స్. నా మార్క్స్ టోటల్ 784 వచ్చాయి. ఓకే మా, గుడ్. 784 వస్తే ఇంకేంటి మరి? Okay, thank you very much madam. Okay అమ్మా, you are most welcome. ఇంకెవరైనా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అడగవచ్చు. నాకు అప్లోడ్ చేయడానికి టైం ఉండట్లేదు, అందుకని లైవ్ స్ట్రీమింగ్ అయితే చేశాను. లైవ్ స్ట్రీమింగ్లో లాస్ట్ వరకు చూడండి. ఓకే, మీకు అర్థమవుతుంది ఎవరు ఏం చేస్తే బాగుంటుంది అనేది. లేదు మేడం, నేను డిగ్రీ అనుకుంటే డిగ్రీ కూడా చేసుకోవచ్చు. Food technology, food science, dairy, okay, dietitians ఇవన్నీ కూడా చేసుకోవచ్చు అమ్మా. ఓకేనా? ఇంకెవరైనా? సో ఇప్పుడే కాలేజ్ నుంచి వచ్చాను. సో ఇది చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అందుకని ఈరోజు ప్లాన్ చేశాను.